గత టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు దాదాపు 20,000 కోట్లు సర్దుబాటు ఛార్జీలకు ప్రభుత్వానికి అండకట్టి వీళ్ళు దిగిపోయి వెళ్ళిపోయారు తెలుగుదేశం పార్టీ. ఆ భారాన్ని కూడా ప్రజలపై పడకుండా గత ప్రభుత్వం డిస్కంలకు సకాలంలోనే రాయితీలు అందించినటువంటి పరిస్థితి ఈ రాష్ట్ర ప్రజలు మర్చిపోరు అనుకుంటా ఉన్నా. 2014-19కి సంబంధించి అయితే టీడీపీ సర్కార్ అధికారంలో ఉన్నప్పుడు 13,255.76 కోట్ల రూపాయలు మాత్రమే సబ్సిడీ కింద ప్రభుత్వం బరాయిస్తే, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత 47,800 కోట్ల రూపాయలు సబ్సిడీ ఇచ్చినటువంటి పరిస్థితి ఈ రాష్ట్ర ప్రజలు గుర్తుంచుకోవాలని కూడా తెలియపరుస్తా ఉన్నా. అంటే that is the commitment of Jaganmohan Reddy గారు. ఈ రాష్ట్ర ప్రజల కొరకు ఏం జరుగుతూ ఉంది, ప్రజలకు ఏ హామీలు ఇచ్చాం, ఎలా ప్రభుత్వాన్ని నడపాలి, ఎలా ప్రభుత్వాన్ని ఇబ్బందుల్లో ప్రజలుంటే ఏ విధంగా కాపాడుకోవాలని కొంత గొప్ప ఆశతో జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేసినటువంటి తీరుని గమనించమని అడుగుతా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు లాగా హామీలు ఇవ్వటం, చేతులెట్టేయటం, పారిపోవటం, దాన్ని పుంకాలు పుంకాలుగా తప్పులు వేరే పేపర్లో రాయించటం అది కాదు కావాల్సింది. ఈ రాష్ట్ర ప్రజల యొక్క బాగోగులు, ఈ రాష్ట్ర ప్రజల యొక్క భావితరాల భవిష్యత్తు గురించి ఆలోచించిన నాయకుడు కాబట్టే.